సీతారామ ప్రాజెక్టు వ్యయం పెరుగుదలపై మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మండలిలో సమాధానమిచ్చారు. ముందున్న డిపిఆర్లో 756 కోట్లుంటే ప్రస్తుతం డిస్ట్రిబ్యూటరీ నెట్వర్క్ అవసరమున్న భూసేకరణతో అన్నిటికీ 3000 కోట్ల అదనపు వ్యయం పెరిగిందని చెప్పారు.
వేల ఎకరాలు అవసరం ఉందనుకుంటే ఇప్పుడు రివైజ్డ్ డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్లో 18,000 ఎకరాలు అవసరం ఉందని చెప్పి మరి రివైజ్ డిపిఆర్ వచ్చింది. దానికి అదనంగా ల్యాండ్ ఎక్విజిషన్కి సిగ్నిఫికెంట్ కాస్ట్ పెరిగింది. అదేవిధంగా ఆ రోజుకి ఈ రోజుకి జిఎస్టీ పెరిగింది. జిఎస్టీ 4% నుంచి 8% పెరిగింది. సో టోటల్ ప్రాజెక్ట్ మీద జిఎస్టీ అమౌంట్ పెరిగింది. అదేవిధంగా ఒరిజినల్ ప్రాజెక్ట్ కాస్ట్లో ఎలక్ట్రికల్ సబ్స్టేషన్స్ అసలు ఎస్టిమేట్స్ లేవు. ఇప్పుడు ఎలక్ట్రికల్ సబ్స్టేషన్స్ ఎస్టిమేట్స్ కూడా యాడ్ చేయడం జరిగింది. ప్రైస్ అడ్జస్ట్మెంట్లో పెరిగిన అమౌంటు 1214 కోట్లు. అదేవిధంగా డిస్ట్రిబ్యూటరీ నెట్వర్క్కి గతంలో వేసిన అంచనాలకి ఇప్పుడు యాక్చువల్గా డిస్ట్రిబ్యూటరీ నెట్వర్క్ వేస్తే ముందున్న డిపిఆర్లో 756 కోట్లు ఉంటే డిస్ట్రిబ్యూటరీ నెట్వర్క్ అవసరం ఉన్న ల్యాండ్ అక్విజిషన్ కానీ స్ట్రక్చర్స్ కానీ అన్నిటికీ 3000 క్రోర్స్ అడిషనల్ కాస్ట్ రావడం జరిగింది. దీనివల్ల.